నమస్తే మిత్రులారా, నా పేరు వెంకట్రావు తుమ్మల ఫ్రమ్ తిరుపతి. నేను మేక్ my baby genius స్కూల్లో తెలుగులో తప్పులు లేకుండా చదవడం రాయడం అనే ఉచిత శిక్షణకి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ శిక్షణలో కేవలం ఒక 2-3 గంటల్లోనే తెలుగు లాంగ్వేజ్లో మనం ఎక్కడ ఆ తెలుగు లాంగ్వేజ్ నేర్చుకునే దానిలో ఆ మెకానిజం ఏదైతే ఒక జనరేషన్కి చైన్ బ్రేక్ అయింది, ఆ జనరేషన్ నుంచి మళ్ళీ మన జనరేషన్కి ఆ చైన్ లింక్ చేసే చిన్న ప్రయత్నం కాదు, ఒక పెద్ద మహా సంకల్పమే చేశారు. మన తెలుగు మనల్ని అందరినీ యూనిటీ చేసేది మనం భారతీయులం, కులాలు మతాలు ఇవన్నీ కాకుండా మన భాష మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు, మన కమ్యూనిటీ అనేది ఒకటి ఉంది. ముందు తరాల్లో చూడండి, ఒక ఎస్వి రంగారావు గారు, ఒక ఎన్టీ రామారావు గారు కేవలం వాళ్ళ మాతృభాష మన తెలుగు భాష మీద ఉన్న పట్టుతోటి ప్రపంచంలో తెలుగు వాళ్ళంటే వీళ్ళు అని తెలియజెప్పారు. ఆ తర్వాత జనరేషన్ నుంచి ఇప్పుడున్న జనరేషన్ చూసుకోండి, భాష మీద పట్టు, ఆ చైన్ ఎక్కడో బ్రేక్ అయింది. ఆ బ్రేక్ ఎక్కడైంది, దానివల్ల కాజ్ అండ్ ఎఫెక్ట్ ఏంటో తెలుసా అండి? ఇప్పుడు మన ఇంట్లో ఉన్న గ్రానీసు వాళ్ళ మనవళ్ళకి వాళ్ళకి తెలుగు పద్యాలు తెలుగు చెప్పించండి అంటే కొడుకులుగా కోడళ్ళుగా ఉన్న మనము తెలుగు ఎందుకు యూజ్ అవుతుంది అన్నట్టుగా తయారైపోయింది. తెలుగు మనకి ఫుడ్ పెట్టదన్నట్టుగా తయారైపోయింది. పరాయి భాష మోజులో తెలుగు మన మదర్ టంగ్, మన మదర్ టంగ్ని మనం మర్చిపోతే మన తల్లిదండ్రులు మనం మర్చిపోయినట్టే. పరాయి భాష పొట్టకూటి కోసం మాత్రమే పనికొస్తుంది, అది ఒక లాంగ్వేజ్ మాత్రమే. కానీ దాన్ని స్కిల్గా చేసుకొని తెలుగు భాషతో ఇప్పుడు ఎంతోమంది పోడ్కాస్ట్లు చేస్తున్నారు, ఆడియో బుక్స్ చేస్తున్నారు, యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారు, స్టోరీ టెల్లింగ్ చేస్తున్నారు. ఆ కామెంట్స్లో ఇక్కడ కేవలం 2వ తరగతి వాళ్ళు 10వ తరగతి బుక్స్ అనర్గళంగా అర్థవంతంగా చదువుతున్న చదువు శిక్షణ ఇవ్వగలుగుతున్నారు 100% అని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఎవరైతే మీరు వాళ్ళ కామెంట్స్ చదవండి, పోడ్కాస్ట్లో కానీ యూట్యూబ్లో బుక్ రీడింగ్ చేసేవాళ్ళు వాళ్ళ కామెంట్స్ చదవండి. కింద చాలామంది పెద్దవాళ్ళు అవి విన్న తర్వాత లా పలకడానికి అలా పలకడానికి తేడా తెలియదు, వీళ్ళు కూడా బుక్స్ చదువుతున్నారు అని అంటున్నారు. బట్ కానీ మనం అందరూ ప్రొఫెషనల్స్ లాగా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ లాగా తెలుగు భాష మీద మనకు కమాండ్ ఉందనుకుంటున్నాం. బట్ కానీ మన జనరేషన్ కంటే ముందు జనరేషన్ వాళ్ళు మన వాళ్ళకి చెప్పడానికి చెప్పలేకపోతున్నారు, మనకి సర్దిద్దలేకపోతున్నారు. ఆ చైన్ని కలపడానికి, యూనిటీ చేయడానికి ఒక మహా సంకల్పంతో కాదు, ఒక సంకల్పం తీసుకొని ఆ సంకల్పాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళచ్చు పెద్ద ప్రయత్నం కాదు ఇది. మనందరినీ యూనిటీ చేసేది, మన కమ్యూనిటీని, మన భాషని అందరినీ యూనిటీ చేసేది. సప్త సముద్రాల అవతల ఉన్నారు మన వాళ్ళు, తెలుగు వాళ్ళు. క్వారా ఉంది. ఇంతకుముందు అంతా క్వారాలో క్వశ్చన్ అండ్ ఆన్సర్సే వచ్చేవి english లో, బట్ ఇప్పుడు తెలుగులో కూడా క్వారాలో వస్తుంది. దాని నుంచి కూడా క్వారాకి క్వశ్చన్స్ ఆన్సర్స్ రాసి అమౌంట్స్ ఎర్న్ చేసుకుంటున్నారు. తెలుగు పోడ్కాస్ట్లు ఉన్నాయి, ఆడియో బుక్స్ అన్నీ వస్తున్నాయి. కానీ ఎక్కడో మనం తెలుగులో మాట్లాడితే ట్రోల్ చేస్తారేమో, చాలామంది సెలబ్రిటీస్ చూస్తున్నాము, అంటే మన జనరేషన్ వాళ్ళని, వాళ్ళు వర్ధంతికి జయంతికి తేడా లేదు అని వాళ్ళే ఇంకా అదేమవుతుందంటే దాని కాజ్ అనేది మనం మన పిల్లలు మన మీద ఎఫెక్ట్ చూపించి మనం మన పిల్లల్ని కూడా తెలుగు భాషకి దూరం చేస్తున్నాం, తెలుగు పద్యాలకి దూరం చేస్తున్నాం, తెలుగు శ్లోకాలకి దూరం చేస్తున్నాం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయల మాటల్ని మనం విస్మరిస్తున్నాం. తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజెప్పాలి అంటే తెలుగులో అనర్గళంగా మాట్లాడే ఆ మెకానిజాన్ని బిల్డ్ చేసిన తర్వాత మదర్ టంగ్లో మనం స్పష్టంగా మాట్లాడడం నేర్పించగలిగితే, చదవడం నేర్పించగలిగితే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఇక్కడ MMBGలో తెలుగులో స్పష్టంగా మాట్లాడడం, ఇక్కడ ఒక ఇన్నోవేటివ్ మెథడ్, చాలా సింప్లిఫై చేసిన ఒక మెథడ్ ఉందండి. అది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చెప్పడంతో పాటు గుణింతాలని మూడు పద్ధతుల్లో, మొదటి పద్ధతి, రెండవ పద్ధతి, మూడవ పద్ధతితో ఆ గుణింతాలని విడగొట్టి చెప్పడం ద్వారా, అలాగే ఒక పదాలని 4 స్టెప్పుల మెథడ్ అని ఒక చాలా సింప్లిఫై చేసి చెప్పారండి. దానిలో ద్విత్వాక్షరాలని, సంయుక్తాక్షరాలని, సంశ్లేష అక్షరాలని కూడా విడదీసి ఎలా పలకాలి, ఒత్తులు లేకుండా ఎలా పలకాలి, ఎలా రాస్తామో చెప్పాలి, ఎలా చెప్తామో ఆ 4 స్టెప్ మెథడ్లో ఒక 50 పదాలు చెప్పిన తర్వాత మళ్ళీ వేమన పద్యాలు అవన్నీ వల్లవేయించిన తర్వాత అది వాళ్ళ బ్రెయిన్ని, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడంతో పాటు 2వ తరగతి పిల్లలు 10వ తరగతి పుస్తకాలు చదివితేనే అంత ఇంపాక్ట్ కనిపించినప్పుడు, సో మనం ఎంతోమంది ప్రొఫెషనల్స్ని చూస్తున్నాం, working professionals, political leaders, social activities, వీళ్ళందరూ english లో మాట్లాడితే మెస్మరైజ్ అయిపోతున్నాం. కానీ తెలుగులో ఒక పద్యంతో, ఒక శ్లోకంతో స్టార్ట్ చేసి తెలుగు భాష గొప్పతనాన్ని చేసినప్పుడు ఇచ్చే అప్లాజ్ చూడండి ఒకసారి, మీరు ఎక్కడైనా స్పీచెస్ చూడండి ఓల్డ్వి. ఎన్టీఆర్ గారు చెప్తారు, ఆయన స్పీచెస్ ఎప్పుడో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన ఇప్పటికీ సీడీల రూపంలో, డివిడీల రూపంలో ఇప్పటికీ యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నాయంటే దానికి కారణం ఏంటండి? మన మాతృభాష మీద ఉన్న ఆయన కమాండ్. ఆ కమాండ్ తోటి ఆయన ఏ భాష అయినా మాట్లాడగలుగుతారు. వెంకయ్య నాయుడు గారు, పివి నరసింహారావు గారు, ఫస్ట్ మన మదర్ టంగ్ని మనం రెస్పెక్ట్ చేసి మన మదర్ టంగ్లో మనం కాన్ఫిడెన్స్ తెచ్చుకుంటే ఏ లాంగ్వేజ్ అయినా మనం నేర్చుకోగలుగుతాం. ఏ లాంగ్వేజ్ అయినా నేర్చుకోగలిగే సామర్థ్యం మనకి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మన తెలుగు భాషలోనే ఉన్నాయండి పద్యాలు, గేయాలు, వేరే ఏ భాషలో లేవు. ఆ పద్యాలని, ఆ గేయాలని, ఆ ఉన్న భగవద్గీత శ్లోకాలని వల్లవేయటం ద్వారా వాళ్ళల్లో సార్ దగ్గరకు వచ్చిన తర్వాత అది న్యూరో సైన్స్తో ఎలా పనిచేస్తుంది, మన పిల్లల వాళ్ళ పిల్లల మెదడు మీద, వాళ్ళ గ్రోత్ మీద ఎలా ప్రభావం చూపిస్తుందని చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది.
అలాగే ఇక్కడ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత హ్యాండ్ రైటింగ్ కోర్స్ కేవలం అందమైన చేతి రాతే కాదు, చేతి రాతలో మనం కొన్ని అక్షరాల స్ట్రోక్స్ మార్చుకుంటే మన వ్యక్తిత్వం కూడా మారుతుంది అని ప్రాక్టికల్గా గ్రాఫాలజీ గురించి ఒక 1 అవర్ చెప్తేనే కొన్ని స్ట్రోక్స్ చేంజ్ చేసుకుంటే ఇన్ని మనలో ఉన్న లక్షణాలు మార్చుకొని మన లక్ష్యాలను చేరుకోగలుగుతాము. మనం మాట్లాడలేకపోవచ్చు, మనకు స్టేజ్ ఫియర్ ఉండొచ్చు, దానికి ఎక్కడెక్కడో ట్రైనింగ్ తీసుకోవాల్సిన పని లేదండి. మన మదర్ టంగ్లో మన సార్ దగ్గర గ్రాఫాలజీలో కొన్ని స్ట్రోక్స్ చేంజ్ చేసుకొని లైఫ్ని చేంజ్ చేసుకున్న లైవ్ ఎగ్జాంపుల్స్ చూసాము. సార్ వాళ్ళ అమ్మాయిని చూసాము, సార్ వాళ్ళ అబ్బాయిని చూసాము. కేవలం కొన్ని స్ట్రోక్స్ ఒక వారం 10 రోజులు దాంతో అది ఎంతోమంది శాంపిల్స్ తీసుకొని ఇక్కడ లెర్నింగ్ బై డూయింగ్ జరుగుతుందండి. నిజంగా చెప్తున్నానండి, చెక్కే ఉలి దగ్గర ఉంటేనే ఆ రాయి శిల్పం అవుతుంది. తొక్కిన వాళ్ళే దాన్ని మొక్కుతారు, దేవుళ్ళుగా కొలుస్తారు. ఇప్పుడు చెక్కే శిల్పంతో ప్రయాణం జరుగుతుందండి. మీరు నమ్మండి, మీరు ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ చూస్తారు. దీని రిఫ్లెక్షన్స్ అనేవి ఎలా ఉంటాయంటే, తెలుగు భాష అంటే ఎలా ఉంటుంది, తెలుగు భాష మాధుర్యం అనేది మనము నేర్చుకోగలుగుతాము, 10 మందికి చెప్పగలుగుతాము, మన కమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. భాషా సంయుక్త రాష్ట్రాలుగా ఉన్న మనం విడిపోవాల్సిన అవసరం లేదు. ఖండాంతరాలు, సప్త సముద్రాల అవతల ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళ కమ్యూనిటీస్ అంత బాగున్నాయి. సో దాన్ని మనం కనెక్ట్ చేసుకోవాలి. ఇది మంచి వేదిక. ఆ చైన్ని మనం లింక్ చేద్దాము, భయాన్ని పోగొట్టుకుందాము. లెర్నింగ్ అనేది ఫన్ అండి, లైఫ్ అనేది గేమ్. లైఫ్ అనేది ఫైట్ కాదు. ఫైట్ చేస్తే దెబ్బలే తగులుతాయి, గెలవడం కాదు. లెర్నింగ్ అనేది ఫన్, లైఫ్ అనేది గేమ్. ఛాలెంజెస్ వచ్చినప్పుడు దాన్ని గేమ్గా తీసుకోవాలి. ఆ గేమ్లో పార్ట్ కావాలి, గేమ్ చేంజర్స్గా కావాలి అనుకుంటే రండి, ఇది మంచి వేదిక. Thank you.